భారతీయ వైద్య విధానం ఇప్పుడు మనం మేడారంలో చూస్తున్నాం. మేడారంలో భారతీయ వైద్య విధానం ఆయుర్వేదం, అదేవిధంగా ఆయుష్, హోమియోపతి, నేచురోపతి ఈ శాఖలకు సంబంధించినటువంటి ఆయుష్ ఆధ్వర్యంలో వైద్యులు ఇక్కడ medaram భక్తులకు సేవలు అందిస్తున్నారు. ఆ, నిజంగా కూడా ఒకవైపు అలోపతిక్ వైద్యశాల ముందే అటు ఎమర్జెన్సీ సర్వీసులో ఒక రకంగా కొనసాగుతుండగా, మరోవైపు ఆ భక్తులు ఎక్కువ మంది అంటే ఆ, ఈ ఆయుష్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వైద్యాధికారుల దగ్గరికి వచ్చి వాళ్ళు చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులను చూస్తున్నాం. సార్ చెప్పండి, ఆ, ఇక్కడికి ఎలాంటి పేషెంట్స్ వస్తున్నారు, ఎలాంటి భక్తులు వస్తున్నారు, మీరు ఎలాంటి సర్వీస్ ఇస్తున్నారు, మీ పేరు, మీరు చేసేటువంటి వైద్య వృత్తి చెప్పండి సార్.
నా పేరు senior medical officer doctor S Mahendra Kumar అండి. మేము ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం డైరెక్టర్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ తరఫున మా డైరెక్టర్ గారు శ్రీకాంత్ బాబు మరియు మా ఆర్టీడీ గారు ప్రమీలాదేవి గారి ఆ, ఆ- ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఆ, మేడం జాతర మొత్తం కూడా మేము సిక్స్త్ నుంచి క్యాంప్స్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ప్రతిరోజు కూడా మేము మూడు డిపార్ట్మెంట్లు ఆయుర్వేద, హోమియో, యునాని ఈ మూడు కూడా డిపార్ట్మెంట్స్ కూడా మేము ఆ, ప్రతిరోజు కూడా ఇద్దరు డాక్టర్స్ వచ్చేసి కొంతమంది స్టాఫ్ మెంబర్స్ వచ్చేసి క్యాంప్ అప్పటి నుంచి స్టార్ట్ పెట్టాము. వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా అంటే మాకు అన్ని హెడేక్ కానీ, cough, cold, fever, gastritis, motions కానివ్వండి, ఇంకా రియల్ ఏమైనా దెబ్బలు తగిలించుకున్నా వాళ్ళకి ఏమైనా నొప్పులు ఉన్నా వాటి కోసం అని చెప్పేసి మేము అప్పటి నుంచి కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటిదాకా దగ్గర దగ్గర మేము ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది దాకా పేషెంట్స్ మేము ట్రీట్ చేయడం జరిగింది. అలాగే ఇది, ఆ, దీని ద్వారా కూడా ఇంకా చాలా మంది తెలుసుకొని ఆ, అందరూ కూడా ఈ జాతరలో ఏమైనా మెడిసిన్ రిలేటెడ్ ఉంటే కూడా వాళ్ళ ఇష్యూస్ ఇక్కడ చూపించుకొని సెట్ చేసుకొని ఈ జాతరని కూడా సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకే, అంటే చాలా మందికి సార్ ఎక్కువగా లంగ్స్కి సంబంధించి అంటే దుమ్ము ధూళి ఇవన్నీ ఉంటున్నాయి కాబట్టి ఇలాంటి వాటికి ఎలాంటి చికిత్స అందిస్తారు?
జనరల్గా ఏంటంటే మాస్క్ మొదటిసారి మాస్క్ ధరించడం చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత మనకి కూడా తరచుగా వచ్చే మందులలో సీతాఫలాది, తాలిసా చూర్ణాలు కూడా మా దగ్గర లభ్యం ఉన్నాయి. మరీ ఎక్కువ ఉంటే మేము అలోపతి సైడ్ కూడా పంపిస్తడం జరుగుతున్నది. ఈ విధంగా మేము జనరల్ సూచిస్తాం.
అంటే, ఆ, ఇంకా అంటే ఎలాంటి మెడిసిన్స్ మనం అందజేస్తున్నాం సార్?
ఓ ఆయుష్ తరఫున, డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ తరఫున మా ఆర్డిటి మేడం ప్రమీలాదేవి ఆదేశాల వరకు ఈడ అన్ని రకాల అన్ని రకములైన వ్యాధులకు చికిత్స చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మేము ప్రతి ఇంటిలో ఆరోగ్యం పరంగా కరదీపిక కూడా ప్రతి ప్రచురించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇది పంచడం పంచిపెట్టడం జరుగుతుంది. మనకు అన్ని రకాల ఎక్కువ కీళ్ళ నొప్పులకు కానీ తైలాలు ఇవ్వడం జరుగుతుంది. జ్వరం సంబంధించిన కానీ, జీర్ణ సమస్యలు కానీ, ఈ మోషన్స్, ఇవి అన్ని సాధారణ వ్యాధులు కూడా అన్ని రకాల వ్యాధులకు ఇవ్వడం జరుగుతుంది.
హోమియోపతిక్ ఆ, హోమియో హోమియో వైద్యం పరంగా భక్తులు ఏ విధంగా వస్తున్నారు, మీరు ఏ విధంగా చికిత్స అందిస్తున్నారు?
హోమియో వైద్య పరంగా ఇక్కడ మెయిన్గా మనకు భక్తులకు ఏదో ఒక గాయం జరుగుతుంది. ఆ గాయంలో అక్యూట్గా మనకు ఆర్నికా అనే హోమియోపతిక్ మెడిసిన్ బాగా పనిచేస్తుంది. అది ఏం చేస్తుంది అని అంటే వెంటనే వాపును తగ్గిస్తుంది, నొప్పిని తగ్గిస్తుంది, మంటను తగ్గిస్తుంది. ఆ పేషెంట్కు తొందరగా టెన్షన్ను తగ్గిస్తుంది, మెయిన్గా టెన్షన్ తగ్గిస్తుంది. దాంతోపాటు మా దగ్గర క్యాలెండులా అనే ఆయింట్మెంట్ ఉంది. ఈ క్యాలెండులా అనే ఆయింట్మెంట్ ఏం చేస్తుంది అంటే ఆ గాయాన్ని పూర్తిగా, చర్మం పూర్తిగా ఒక వారం రోజుల్లో నార్మల్ అయ్యేటట్టు కాపాడుతుంది. ఇలాంటి మందులతో పాటు ఇక్కడ మనకు తేలుగుట్టినప్పుడు ఇంతకుముందు మనం పోయిన సంవత్సరం, పోయిన టూ ఇయర్స్ బ్యాక్ జరిగింది కదా, అప్పుడు మేము తేలుగుట్టిన వాళ్ళకు కూడా ఇక్కడ మనకు హైపరికం లెడంపాల్ అనే మందులు ఇచ్చి వాళ్ళకు మనము బెటర్గా ఇంటికి పంపించడం జరిగింది. ఇప్పుడు మనం ఇచ్చే మందులు ఏమేమి ఉన్నాయి అంటే వచ్చే పేషెంట్లను బట్టి ఒకటి కీళ్ళ నొప్పులు అండి, రెండోది ఆస్తమా అండి, మూడోది మైగ్రేన్ తలనొప్పి, గిడ్డినెస్, ఉత్తనే అందరూ ఎండలో వచ్చి గిడ్డినెస్కు, తర్వాత వామిటింగ్ సెన్సేషన్ అట్లాంటివి ఉన్న వాళ్ళకు దానికి కూడా మందులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మలబద్ధకం సమస్యలకు, బీపీ, షుగరు, థైరాయిడ్, ఇలాంటి సమస్యలకు కూడా మనం ఇక్కడ మందులు అన్నీ ఉన్నవి. మనము జూన్ ఆరో తారీఖు, మన జనవరి ఆరో తారీఖు నుంచి ఈ క్యాంపు అనేది నిర్వహించడం జరుగుతుంది. అప్పుడు మనకు సిబ్బంది తక్కువగా ఉన్నారు. ఇప్పుడు మనకు పేషెంట్లు ఈ మూడు నాలుగు రోజుల నుంచి ఎక్కువగా ఉంటుంది కదా, ఇప్పుడు మా సిబ్బందిని కూడా పెంచుకోవడం జరిగింది. డాక్టర్లు కూడా ఎక్కువగా మంది ఉన్నారు, సిబ్బంది ఉన్నారు, మందులు ఉన్నాయి. అన్ని రకాల ప్రాబ్లమ్స్కు మనము రోజు మూడు వందల నుంచి ఆరు వందల వరకు పేషెంట్లను ఈ మందులు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్ చెప్పండి, అంటే దాదాపు ప్రజలు ఎక్కువగా న్యాచురల్స్ వైపు వస్తున్నారు. ఇక్కడ వచ్చేటువంటి భక్తులు అంటే అలోపతిక్ చికిత్స ఒకవైపు జరుగుతున్నా కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఏ విధంగా వీటిని చూస్తున్నారు?
చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. ఇక్కడ చాలా మంది దీర్ఘకాలిక వ్యాధులకు, కీళ్ళ నొప్పులకు, నడుము నొప్పి కానీ, జాయింట్ పెయిన్స్కి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అందరూ అంటే ఇంగ్లీష్ మందుల కంటే వీటిని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. ఎమర్జెన్సీ పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడికి వెళ్ళినా కూడా చాలామంది ఇప్పుడు ఇండైజెషన్ కానీ, మోషన్స్ కానీ, నొప్పులకు అన్నిటికీ కూడా ఇక్కడే ప్రిఫర్ చేస్తున్నారు, ఇక్కడే తీసుకుంటున్నారు మందులు.
అంటే గతంలో కంటే ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
లాస్ట్ టైం కానీ ఈసారి ఇంకా ఎక్కువ ఇంప్రూవ్మెంట్ ఉంది. చాలా మంది వస్తుండ్రు. ప్రతిదీ అంటే కోవిడ్ వచ్చిన తర్వాత ఆయుర్వేదం మీద, ఆయుష్ మీద బాగా డిపెండ్ వచ్చేసి చాలా మంది ఇవే మెడిసిన్ వాడుతున్నారు. మెయిన్గా ఆయిల్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. చాలా మంది వచ్చేసి వాటిని ఆయిల్ కావాలని అడుగుతున్నారు. మంచి రెస్పాండ్ అయితే ఉంది.
ఓకే, అంటే మనకు రెండు వేల ఇరవై జాతరలో కోవిడ్ యొక్క భయం ఉండే, అక్కడి నుండి ఇప్పటివరకు అంటే ఈ ఆరు సంవత్సరాల కాలంలో కోవిడ్ యొక్క ప్రభావం కొంతమంది మీద ఉన్నప్పుడు న్యాచురల్గా వైద్య చికిత్స కోసం పేషెంట్స్ వెళ్తున్నటువంటి క్రమం, అది కూడా medaram జాతరలో భక్తులు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఇక్కడ ఆయుష్ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి అటు ఆయుర్వేదం, అదేవిధంగా యునాని, హోమియోపతిక్ వైద్యుల దగ్గరికి సంప్రదించడం గొప్ప విషయంగా చెప్తున్నారు. కెమెరామెన్ ఒడిశాల నవీన్తో జితేందర్, PUDAMI TV news, Medaram నుంచి.